హాయ్ అండి, దొండకాయ కర్రీ త్వరగా అవ్వాలి పిల్లల లంచ్ బాక్స్కి అనుకుంటే ఇలా ట్రై చేయండి. కుక్కర్లో తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కొద్దిగా వాటర్ పోసి స్టవ్ ఐలో పెట్టి రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే త్వరగా అయిపోతుందండి. మనకిప్పుడు పిల్లలు స్కూల్ కాబట్టి లంచ్ టైంకి తొందర తొందరగా కర్రీస్ కానివ్వండి, రైస్ కానివ్వండి వండుకోవాలంటే కుక్కర్లో ఇలా ట్రై చేయండి. మిక్సీ జారీలో కొద్దిగా అల్లం వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కారం. మీరు ఎంత కారం పొడి తింటే అంత వేసుకోవచ్చు. నేను కొద్దిగా కారము, రెండు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇలా ట్రై చేయండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు కొత్తిమీర కానివ్వండి, పిల్లలు ఏరేసి సైడ్కి పెట్టకుండా, కొంతమంది పిల్లలు కూడా కొత్తిమీర కూడా వేసినే ఏరిస్తారు, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. స్టవ్ రెండు విజిల్ వచ్చాక కుక్కరు కింద దించేసి అదే స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు. పోపు బాగా వేగిన తర్వాత మనం ఈ రుబ్బు పెట్టుకున్నదంతా కూడా వేసేసుకొని, ఇక పసుపు, రాళ్ళుప్పు కుక్కర్లోనే వేసుకున్నాం కాబట్టి నేను ఇంకా దేని దీంట్లో ఏమీ వేసుకుంటలేను. కారం ఈ పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ దొండకాయ కర్రీ కొత్తిమీర పుదీనా వేసుకున్నాం కాబట్టి ఆ స్మెల్తో టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్లో మూత తీసి చూసుకుందాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది దొండకాయ. ఇలా కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చండి. దొండకాయ చాలా బాగుంటుంది. మూత తీసి చూస్తే అంత ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఐలో పెట్టి కొద్దిసేపు ఉంచుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది టేస్ట్. దీంట్లో ఎటువంటి మసాలా ఇంకా అవసరం లేదు. మనం వేసుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి చక్కటి గ్రేవీతోనే చాలా బాగుంటుంది. గ్రేవీ మనకు కనబడకపోయినా రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఫ్రై లాగే ఉంది కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. సూపర్గా ఉంది టేస్ట్, అదిరిపోయిందండి.
వావ్, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, త్వరగా అయిపోద్ది. హాయ్ అండి, బెండకాయ ఫ్రై చేసుకుందాము. మునగాకు పొడేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక గుప్పెడన్ని ఎండుమిర్చి, ఒక గుప్పెడన్ని ఎండబెట్టుకున్న టమాటో. ఎండబెట్టుకున్న టమాటో మీ దగ్గర లేకుంటే నిమ్మరసం కింద దించిన తర్వాత నిమ్మరసం వేసుకోండి. సేమ్ ప్రాసెస్తో చేయండి, చాలా బాగుంటుంది. రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా మిరియాలు, లవంగ యాలుక్కాయ ఒకటి వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అంతేకాదు మనం రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, సైడ్ డిష్గా అయినా బాగుంటుంది, చపాతీ పైకైనా బాగుంటుంది. ఇవన్నీ కూడా లైట్గా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఓ పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకున్నాను. ఇవన్నీ కూడా లైట్గా వేగితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు, బాగా ఏగవలసిన అవసరం లేదండి. కొద్దిగా పసుపు వేసుకొని లైట్గా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బెండకాయలు కలిసి ఏగుతాయి అన్నమాట. మనం ఎవరికైనా సరే జిగురుగా అనిపిస్తే బెండకాయ కొంచెం కట్ చేసిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టినట్లయితే అలా అవ్వదు. అట్లానే త్వరగా వండాలి, ఫ్యాన్ కింద ఎందుకు టైం లేదనుకుంటే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేయండి, ఒక రెండు స్పూన్ల వరకు, లేదంటే పెరుగైనా. ఈ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఒక గుప్పెడంతా మునగాకు పొడి, నీడలోనే ఆరబెట్టుకున్న మునగాకు పొడి, ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను పొట్టుతో పాటు. చూసారు కదా, ఇలా రఫ్గా పొడిలో చేసుకుంటే మనకి తినడానికి, రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. బెండకాయ అంతా కూడా ఏగిపోయింది. ఇప్పుడు ఆ పొడి అంతా వేసేసుకుందాము. సాల్ట్ రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేస్తున్నాను. బాగా కలిపేసుకొని ఒక మూడు సెకండ్ల పాటు మనం కలుపుతూ ఉంటే ఈ పొడి అంతా కూడా బెండకాయ లోపలికి పట్టుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ టైం అయితే అవసరం లేదండి ఇంకా, ఎందుకంటే మనం అన్నీ వేపుకొని కాబట్టి మునగాకు నీళ్ళలోనే మనకి ఆరబెట్టుకునేది లైట్గా వేడైతే సరిపోతుంది. మునగాకు పొడి పొద్దు పొద్దున్నే గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగిన ఆరోగ్యానికి చాలా మంచిదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్. హాయ్ అండి, మటన్ కర్రీ చేసుకుందాము. ఉప్పు, కారం, పసుపు వేసి ఒక మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మటన్ అండి. మనం తేంగానే శుభ్రంగా కడిగేసి అలా పెట్టినట్లయితే త్వరగా ఉడికిపోతుంది.
కుక్కర్లో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు ఇలా అడ్డంగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న వల్ల మనకి ఉడికిన తర్వాత మనం మటన్ అంతా కూడా వేపుకునేటప్పుడు అవి సన్నంగా పుల్లల్లాగా వచ్చేస్తాయి టమాటో. ఇలా స్టవ్ పైన పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాను. మిక్సీ జార్లో లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, కొద్దిగా సాజీరా, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు పెద్ద సైజు పచ్చిమిర్చిలు వేసుకున్నాను. మనము మటను లేతగా ఉన్నది ముదురుగా ఉన్నది చూసుకొని కొంచెం ఎక్కువ ఎజలు పెట్టుకోవాలి. మసాలా మెత్తగా రుబ్బేసామన్నమాట మిక్సీలో వేసి. అది పచ్చి మసాలా అని పిలుస్తాము. అన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి పచ్చి మసాలా అంటారు. అట్లనే కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే చక్కగా మనకి ఉడికిపోయిన మటన్ అడుగంటకుండా చుక్క నీళ్ళు పోయకపోయినా టమాటాతోనే ఉడికిపోయింది. మటన్ అనేది చాలా లేతగా ఉంది కాబట్టి మొత్తం కీమాలాగా అయిపోయిందండి. నేను ఈ పచ్చి మసాలా వేసి నాలుగు విజిల్లు పెట్టేటప్పటికి కీమాలాగా అయిపోయింది. మా కుక్కర్ పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఏది వేసినా సరే రెండు విజిల్లు మూడు విజిల్లు అండి లాస్ట్. ఈరోజు నాలుగు పెట్టేటప్పుడు పేస్ట్ అయిపోయింది మటను. కొత్తిమీర పుదీనా వేసి కాసేపు మూత పెట్టుకుంటే ఆ పచ్చి మసాలా వేసాం కాబట్టి చక్కగా కూరకు పడుతుందని ఇలా చేశాను. చూసేటప్పటికి మొత్తం కీమాలాగా అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను బగారా రైస్ చేశాను. వాటిలో కలుపుకోవడానికైతే ఇది గ్రేవీ లాగా చాలా బాగా కుదిరింది అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు తినడానికి వీలుగా మెత్తగా అయిపోయింది. పిల్లలు ముసలోళ్ళకి అయితే బాగుంటుంది, ఏజ్డ్ వాళ్ళకి. మన కొంచెం ఏజ్ యంగ్ వాళ్ళు తినాలంటే ఇబ్బంది పడతారు, ఎందుకంటే పేస్ట్ లాగా అయిపోయింది కాబట్టి. కానీ టేస్ట్ చాలా బాగుంది. బగారా రైసు అందరికీ వచ్చిందే కదా అని చూపించలేదు, ఇంకోసారి వీలైతే చూపిస్తాను. బగారా రైసు చాలా బాగుంటుంది. కాస్త నెయ్యి ఎక్కువ వేసుకొని వండుకుంటే బగారా రైస్ పొడి పొడిగా వస్తుంది. బగారా రైసు పోపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయి, నెయ్యి, లవంగా, దాల్చిన చెక్క, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అంతేనండి. కొత్తిమీర, పుదీనా. చక్కటి సువాసనతో బగారా రైస్ కానివ్వండి, మటన్ గ్రేవీ కానివ్వండి అదిరిపోయిందండి. హాయ్ అండి, పొట్టు మినపప్పు రైస్తో రేపు ఇడ్లీ పెట్టుకుందామని మార్నింగ్ నానబెట్టాను, నైట్ రుబ్బు పెడుతున్నాను. పొట్టు మినపప్పు లైట్గా కడుక్కోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు రైస్ వేసాను. మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో కానీ ఇలా బాక్స్లో కానీ వేసుకొని రైస్ కూడా రెండు ఒకటేసారి నానబెట్టుకోవాలి. మార్నింగు నైట్ రుబ్బు పెట్టుకోవాలి. రైస్ మూడు గ్లాసులు వేసుకోవాలి, మినపప్పు ఒక గ్లాస్ సరిపోతుంది.
రైస్ కొంచెం రఫ్గా రుబ్బాలండి. ఎట్లా అంటే మనకు ఉప్మా రవ్వలాగా అలా రుబ్బుకుంటే చేత్తో ఇట్లా పట్టుకుంటే కొంచెం తగులుతూ ఉండాలి. కొద్దిగా వాటర్ పోసి బాగా కలిపేసి మూత పెట్టి టైట్గా మూత పెడితే మార్నింగ్కి అంతా కూడా మనకి పులుస్తుంది, చాలా బాగుంటుంది. టమాటా చట్నీ నువ్వులు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవ్వండి మార్నింగు ఇలా మనకి మొత్తం ఉబ్బిపోయింది. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అయితే పెట్టుకుందాము. నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయలేదు. కొంచెం ప్లేట్స్ అన్నీ కూడా వాటర్తో కడుక్కుంటే సరిపోతుంది. ఈ కింద హోల్స్ ఉండే దగ్గర మనం పైన ఇడ్లీ పెట్టినట్లయితే త్వరగా ఉడుకుతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. అవి వేయించి మిక్సీ జార్లో తీసుకొని పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు, ఓ పెద్ద సైజు ఉల్లి ఉల్లిగడ్డ, కొద్దిగా పుదీనా, ఎల్లుల్లి రెబ్బలు వేసి లైట్గా వేగిన తర్వాత ఆ నువ్వులు వేసుకున్న మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఈ చట్నీ మనకి రైస్లోకైనా సరే బాగుంటుంది, ఇడ్లీలోకైనా దోశలోకైనా బాగుంటుంది. మనకి ఇంకా మిగిలిపోతే చట్నీ రైస్లో కలుపుకోవడానికని ఇలా చేసాను. అదే కళాయిలో ఓ నాలుగు టమాటాలు, కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు వేసి ఉడికించుకొని కింద దించేసుకుంటే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఈ నువ్వులు పచ్చిమిర్చి కూడా ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఈ టమాటా వేసి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన పోపు గరిటె వేసుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. అంతేనండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. పచ్చడి కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంది. చాలామంది ఇడ్లీ రవ్వ కోసం ఆరాట పడకుండా ఒక గ్లాసు ఇంట్లోనే రైస్ తీసుకొని చక్కగా కోపన్ రైస్ అయితే ఇడ్లీలకి బాగుంటుంది. చూసారు కదా, కొద్దిగా వాటర్ చల్లుకొని ఇలా తీసుకున్నట్లయితే మనకి నీట్గా వచ్చేస్తాయండి. ఇడ్లీ కింద దించిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకుండా ఓ పది నిమిషాలు ఆ పాత్రలోనే వదిలిపెట్టి తీసినట్లయితే ఇలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. లేదంటే ఇరుగుతూ అతుక్కుంటూ వస్తాయి. చూసారు కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. రవ్వ కంటే కూడా రైస్తో బాగుంది, ట్రై చేయండి. హాయ్ అండి, చికెన్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక మూడు చెంచాల వరకు ధనియాలు, మిరియాలు, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఎండు కొబ్బరి, ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు వేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చాలామంది చేదు వస్తుంది అంటారు, చేదు రాదండి.
ఒక ఎనిమిది తొమ్మిది వరకు ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర వేసుకొని లైట్గా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి పెద్ద సైజు వేసుకున్నాను. పోపంతా కూడా బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకుందాము. నేను చికెన్ ఎప్పుడు కూడా ఉప్పు కారం పసుపు వేసి రెండు గంటల ముందే సైడ్ పెడతానండి. ఈరోజు ఒక వన్ అవర్ ముందు ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. ఇప్పుడే దాన్ని తీసి శుభ్రంగా కడిగేసి ఈ వేగిన ఉల్లిపాయల్లో వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఒక పెద్ద సైజు టమాటో కట్ చేసి వేసుకున్నాను. బాగా కలిపేసుకొని రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మూత పెట్టి చికెన్లో ఉన్న వాటర్తోనే ఫ్రై అయిపోతుంది. మనకి వేరే వాటర్ వేయవలసిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. బాగా కలిపేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి ఉడికిపోతుంది. ఈ మిక్సీ జార్లో మనం ధనియాలు, ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసి ఇలా మిక్సీ జార్లో కొంచెం రఫ్గానే ఉండాలి, పొడి చేసుకోవాలి. ఈ పొడి నాకు ఎక్కువగా అవుతుందని కొద్దిగా తీసాను. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. మనం ఉప్పు నీళ్ళలో వేసిన వల్ల పీస్ అనేది సాఫ్ట్గా మెత్తగా మృదువుగా నోట్లో పెట్టగానే కరిగిపోయేలా ఉంటుందండి. కొద్దిగా కారం పొడి వేసుకున్నాను. కారం పొడి ఇంట్లో ఉందే కాబట్టి కారం ఘాటు బాగా ఉందండి, అందుకే కొద్దిగా వేసాను. కానీ నాన్ వెజ్కి ఎక్కువ కారం ఉంటే బాగుంటుంది. మనం మసాలా దాంట్లో కూడా మిరియాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకున్నాను, కొద్దిగా సరిపోతుంది. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి చిన్నపిల్లలు ఉండేటప్పుడు కారం తక్కువ వేస్తే వాళ్ళు తింటారని. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసేసి కింద దించేసుకోవడమేనండి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు కూడా వేపుకుంటే ఎప్పుడైనా చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు జ్యూసీగా కావాలి అనుకున్నా మనం కాసేపు ముందే పోపులోనే వేపుకుంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వేగిన తర్వాతే మనం కర్రీ చేసినట్లయినా బాగుంటుంది. ఇలా ఫ్రై చేస్తే అద్దరిపోయిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది.